Hello, hi, welcome to in my kitchen official. Please subscribe, like, share చేసుకోండి. ఈరోజు మా హస్బెండ్ని కొన్ని రేగి పండ్లు తినాలనిపిస్తుందండి, కొంచెం తెచ్చి పెడతారా అని అడిగాను. అడిగితే ఎందుకు, నీకెందుకు రేగి పండ్లు అని అరిచారు. అబ్బా, ఈ సీజన్ అయిపోయింది, అసలు తినలేదు, నా చిన్నప్పుడైతే చాలా తిన్నాను, ఎందుకో తినాలనిపిస్తుంది అంటే, అరవకు, మోసుకో, నోర్మయ్ నోర్మయ్ అని చెప్పారు. సర్లే అని ఊరుకునేసరికి రా కిందికి వెళ్ళేసి బండెక్కు కవర్ తీసుకొచ్చుకుంటే సరే అని తోక ముడుచుకొని బండెక్కానండి. చూడండి, ఇలా కొంచెం మేము ఉండే దగ్గర కన్నా కొంచెం పక్క పక్కన విలేజెస్ ఉంటాయి, ఆ విలేజ్ దగ్గరికి తీసుకెళ్లారు. అలా చూడండి, అసలు ఆ సీనరీస్, ఆ గ్రీనరీ, ఆ పొలాలు అవన్నీ చాలా బాగున్నాయి. పక్కన మొత్తం వీటిని చిట్టి రేగి పండ్లు, జిట్టి రేగి పండ్లు, చిన్న చిన్న రేగి పండ్లు అని కూడా అంటారండి మా తెలంగాణలో అయితే. ఇలా ఉంటుంది. ఇంకా మా ఊరైతే ఇంకా సూపర్ కెవ్వు కేక అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను. అలా వెళ్ళి అలానే ఆ రేగి పండ్లు కోసుకొని తర్వాత ఒక చెట్టు దగ్గర మాకు తెలిసిన వాళ్ళ చెట్టు దగ్గర అవేంటి జామ పండ్లు తీసేసుకొని ఇంటికి వచ్చామంటే, ఎంతైనా చెట్టు జామ పండ్లు చెట్టు జామ పండ్లు న్యాచురల్. మనం అప్పటిదప్పుడే తెంపేసుకొని ఇలా కట్ చేసేసుకొని ఇలా తీసుకొచ్చానమాట. తీసుకొచ్చేసి మంచిగా ఫ్రెష్గా కడిగేసాను జామ పండ్లని. కడిగేసేసి ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. మా పిల్లలకి స్కూల్ నుండి రాగానే కొంచెం స్నాక్స్ లెక్క అవుతాయి కదా అని చెప్పేసి నేను ఈ విధంగా కట్ చేశాను. మనం ఎంతైనా సరే ఫ్రూట్స్ బయట ఫ్రూట్స్ న్యాచురల్గా దొరికేటివి పిల్లలకి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీనెస్ వస్తుంది. మనం ఎప్పుడో చిన్ననాటి జ్ఞాపకాలు 90స్ని గుర్తు చేస్తున్నాయి కదా మనకి ఇవి జాంకాయలు రేగిపండ్లు చూస్తూ ఉంటే. అందుకని అలా వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసి మా పిల్లలు కూడా సర్ప్రైజ్ అవుతారు అని చెప్పేసి నేను ఇలా కట్ చేసేసుకున్నానండి. జామకాయ మొత్తం ఇట్లా చిన్న చిన్న ముక్కలు ఒక 4-5 జామకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. పెట్టి సర్లే ఇది ఏం చేద్దాము అని చెప్పేసి చట్నీ చేద్దాము అని చూశాను. సర్లే ఎందుకులే పిల్లలు తింటారో తినరో, ఇదైతే చేసి ఒకసారి అయితే స్నాక్స్ అయితే పెడదాం వీళ్ళకి అని చెప్పేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసాను. వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను మళ్ళీ కారం కూడా వేసేసానండి. ఇది దీంట్లో ఏంటంటే కొంచెం రెడ్డిష్ కలర్ రావాలి అని చెప్పేసి నేను కొంచెం కాశ్మీర్ కలర్ ఉంటుంది, కాశ్మీర్ కారం ఉంటుంది కదా, ఆ కాశ్మీర్ కారం చల్లానండి. అది కలర్కి బాగుంటుంది, కొంచెం పిల్లలు తింటారు కదా అనేసి కాశ్మీర్ కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. వేసిన తర్వాత ఇవి గరిటెతో కలిపానండి. గరిటెతో కలుపుదామంటే అవి చాలా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి ముక్కలు అనేసి నేను మొత్తం ఆ బౌల్ని చేతిలోకి తీసుకొని ఇట్లా డిప్ చేశానండి పైనకి కిందకి. జాగ్రత్త అండి, ఎందుకైనా మంచిది, మంచిగా చేసుకునే వాళ్ళైతేనే ఇలా చేసేసుకోండి, లేదంటే ఆ ముక్క ఎగిరి పడేసి మన కంట్లోనో ముక్కుకో తగిలితే మళ్ళీ కారం ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి నేను జాగ్రత్తగా మెల్లగా కలిపేసేసి ఒక గరిటె తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేసాను. తర్వాత మనమైతే అప్పుడు అలా చిన్నప్పుడు ఇలా కారం ఉప్పేసుకొని తిన్నాం కదా, ఇప్పుడు పిల్లలు తింటారా తినరా అని మళ్ళీ డౌట్ వచ్చేసింది. వచ్చేసి సర్లే ఏం చేద్దాము అని చెప్పేసి చూసేసరికి ఒకసారి నాకు ఫ్రూట్స్ మసాలా దొరికిందండి ఇంట్లో. నేను అప్పుడప్పుడు వాటర్ మిలన్లో అలా ఇలా వేసి పెడతాను పిల్లలకి.
ఆ ఫ్రూట్ మసాలా కూడా ఇందులో పైనుండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పైన చల్లేసేసి మళ్ళీ ఒక్కసారి బౌల్ని మొత్తం ఆ ముక్కలు మొత్తం మిక్స్ చేశాను ఇలా వీడియోలో చూపించిన విధంగా. అంతే, ఇది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను మా పిల్లలు వచ్చారు, నేను ఒక్కటి ఒకటి టేస్ట్ చేసి ఆడ పెట్టేశానండి. మళ్ళీ వచ్చి చూసేసరికి బౌల్ మొత్తం అయిపోయినాయి. అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా జామకాయలతోని ఇలా చేసి మీ పిల్లలకి అలా పెట్టేసేయండి. చాలా చాలా బాగుంటుంది. మన చిన్ననాటి జ్ఞాపకాలు. మీరు కూడా అందరు ఇలా తిన్నారు కదా. మీరందరూ కూడా ఒక లైక్ వేసేసుకోండి. తర్వాత నేను ఈ రేగి పండ్లు ఉన్నాయి కదా, ఈ రేగి పండ్లు పురుగులు లేకుండా చూసేసుకొని ఈ రేగి పండ్లకి పెద్ద కవర్ తీసుకొని వెళ్ళానండి. తీసుకున్నాం, చాలా కోసేసాను. కాకపోతే తినుకుంటూ తినుకుంటూ వచ్చేసరికి లాస్ట్కి ఇవే మిగిలాయండి. చూడండి, అసలు నావి నేనే తెంపేసుకొని మేమే తినేసుకుంటూ వచ్చేసరికి పాపం పిల్లలకి ఇవే మిగిలాయి. సర్లే ఎంతో కొంత పిల్లలకైనా పెడదాంలే అని చెప్పేసి మళ్ళీ నేను ఇవి ఫుల్గా మంచిగా వాటర్తో కడిగేసేసి నీట్గా పెట్టేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసానండి. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్తోని సాల్ట్, చిన్న టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి. వేసేసి నేను కూడా ఇవి కొంచెం ఏంటంటే కొంచెం పగిలినట్టు అవ్వాలి, అప్పుడే దాంట్లో ఉన్న ఫ్లేవరు స్మెల్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకే మనకు దంచేది ఉంటుంది కదా, చిన్నగా మనం స్టవ్ పక్కన అలా పెట్టేసుకుంటాం కదా ఎల్లిపాయ ఉల్లిపాయ దంచేది, దాంతో జస్ట్ ఇలా ఇలా పగిలేటట్టు ఒక 4-5 పగిలేటట్టు ఇలా కొట్టేసి దాంతో ఇలా అన్నాను. అది పగిలిపోయి దాని మీద దాంట్లో కొంచెం పుల్లగా ఏమన్నా ఉంటే మొత్తం వచ్చేస్తాయండి. ఇలా రౌండ్గా వస్తాయి. ఈ వీటిని మా దగ్గర అయితే జిట్టి రేగి పండ్లు, చిన్న రేగి పండ్లు అండ్ రోడ్లు పక్కన అటు ఇటు కాస్తాయి అంటే ఫుల్గా వచ్చేస్తాయి. ఇవి కొన్ని సీజన్ కానప్పుడు కూడా కాస్తాయి, కానీ ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకొకటి లగ్గలు అని అంటారు మా తెలంగాణలో అయితే. పండుగ పెద్దగా సైజు ఉంటే అబ్బా లగ్గ దొరికింది అని అంటారనమాట. అప్పుడు మేము అనుకుంటూ ఇలా తినేవాళ్ళం. రేగి పండ్ల చెట్లు ఎక్కడన్నా తోటలలో కనిపిస్తే వాళ్ళు చూస్తారా వీళ్ళు చూస్తారా అని అట్లా దొంగతనంగా వెళ్ళి పిల్లలందరం వెళ్ళి అలా చెట్టు దులుపుకొని ఇవి ఏరుకొని వచ్చేసి తినేవాళ్ళం. అంత టేస్టీగా ఉండేదండి ఈ రేగి పండ్లు అయితే. ఇంకేంటి, నేను రేగి పండ్లు ఇలా జామకాయలు రెడీ చేసి పెట్టానండి. మా పిల్లలకి ఇచ్చాను. చాలా చాలా సూపర్గా ఉంది.